శ్రావణ మాసం. ఈ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్ స్మరణలతో మారుమోగుతాయి. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది. శ్రావణ మాసం తెలుగు సంవత్సరంలో 5వ నెల. ప్రస్తుతం వాడుకలో ఉన్న గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం జూలై, ఆగస్టు నెలలో వచ్చును. వర్ష ఋతువు మూలంగా విరివిరిగా వర్షాలు పడతాయి. కొత్తగా పెళ్ళైన జంటలకు ఆషాఢ మాసం ఇచ్చే ఎడబాటును దూరం చేస్తుంది శ్రావణము. ఎండలు వెళ్ళిపోయి వర్షాలు మొదలై అన్నదాతలు పొలం పనుల్లో పూర్తిగా నిమగ్నులైపోతారు. ఇక ఆధ్యాత్మికంగా శ్రావణ మాసాన్ని చాలా పవిత్రంగా, ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనదిగా చెప్తారు. పంచాంగం ప్రకారం ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. త్రిమూర్తులలో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్టరక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువు ధర్మపతి అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంగా చెప్పుకుంటారు. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించడం వలన విశేష ఫలితాలను ప్రసాదించే దివ్యమైన మాసంగా పెద్దలు చెప్తారు. సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే శ్రావణ మాసము. శ్రావణ మాసము మహిళలకు ఎంతో పవిత్రమైన మాసము. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలోనూ ఎక్కువగా వ్రతాలు ఈ మాసంలో ఉండడం వల్ల దీన్ని వ్రతమాసం అని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొంటారు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో అనుకూలమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. గొప్ప పవిత్ర మాసంగా ప్రారంభమైంది. అంతేకాకుండా ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు ఉన్నాయి. శ్రావణ మాసంలోని పండుగలు: 4 మంగళవారాలలో మంగళగౌరి పూజను చేస్తారు. పరమేశ్వరుడి అర్ధాంగి అయిన పార్వతికి మరో పేరు మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రగాఢ నమ్మకము. స్వయంగా శ్రీకృష్ణుడే ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతము. మహిళలకు ముఖ్యమైన వ్రతం వరలక్ష్మి వ్రతము. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరిస్తారు. ఆ రోజు పూజ చేస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమని ప్రతీతి. ఈ దేవతను ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకము. శుక్ల చవితి, నాగుల చవితి. మన రాష్ట్రంలో నాగుల చవితి పండుగ నాగ పూజలు చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. వ్రతం చేయడానికి కూడా విశిష్టమైన రోజు ఈ శుక్ల చవితి. శుక్ల ఏకాదశి, పుత్రత ఏకాదశి. శ్రావణ శుద్ధ ఏకాదశినే పుత్రత ఏకాదశి లేదా లలిత ఏకాదశి అంటారు. ఈ రోజున గొడుగు దానమిస్తే గొప్ప ప్రతిఫలము లభిస్తుంది. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి. అన్నదమ్ముల శ్రేయస్సును కోరుతూ అక్కచెల్లెళ్ళు సోదరులు చేతికి రాఖీ కట్టే పండుగనే రాఖీ పౌర్ణమి అంటారు. సోదరుడు సోదరుని ఆశీర్వదించి కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు తమ పాత యజ్ఞోపవీతాన్ని తీసి కొత్తది ధరించడం ఆచారం. అంచేత ఈ రోజును జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమి హయగ్రీవ జయంతి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వేదాలను రక్షించడానికి హయగ్రీవ అవతారం ధరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. హయగ్రీవుణ్ణి పూజించి శనగలు, ఉలవలతో గుగ్గిళ్ళు చేసి నైవేద్యం సమర్పించడం సర్వశ్రేష్టము. కృష్ణపక్ష అష్టమి. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమే శ్రీకృష్ణ అవతారము. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన పర్వదినమే ఈ శ్రీకృష్ణాష్టమి. ఈ రోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుణ్ణి పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నెలను సమర్పించడం, అనంతరము ఉట్టిని కొట్టడం అనాదిగా వస్తున్న ఆచారము. కృష్ణపక్ష అమావాస్య పోలల అమావాస్య. మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే గృహిణులు దీనిని చేసుకోవాలని పెద్దలు చెప్తుంటారు. కాలక్రమంలో పోలల అమావాస్య అన్న పేరు కాస్త పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనే గ్రామదేవతను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. ఇది అనుసరించడం ద్వారా పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుందని చెప్తారు. మంగళకరం, శుభకరం శ్రావణ మాసం.